పివి రమేష్ ఇది అధికారిక ట్విట్టర్ ఖాతా మనం ఎక్కడైతే చూడొచ్చు. ట్విట్ మొత్తాన్ని ఓపెన్ చేశాను. సో కొద్దిసేపటి క్రితం పెట్టినటువంటి ఆ ట్విట్ ఇది. నేను AndhraPradesh ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రత్యక్ష బాధితుడిని. కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూములను మ్యూటేషన్ చేసేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీల్దార్ నా దరఖాస్తును తిరస్కరించారు. ఆర్డీఓ పోస్టు ద్వారా పంపిన పత్రాలను తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. చట్టం అమలులోకి రాకముందే నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కులు నిరాకరించబడుతున్నాయి. ఐఏఎస్ అధికారిగా 36 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు సేవలందించిన ఓ అధికారి పరిస్థితి ఇలా ఉంటే సామాన్యుల రైతుల దుస్థితిని ఊహించలేం. ఇది మనం చెబుతున్నది కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా సీఎంఓలో పనిచేశాడు ఈయన కొంతకాలం. నీతి నిజాయితీ గల ఆఫీసర్గా పేరొందినటువంటి వ్యక్తి, 36 ఏళ్ల పాటు ఎటువంటి మచ్చ లేకుండా మెలుగినటువంటి వ్యక్తి. అలాంటి ఒక వ్యక్తి ఈ రోజు ఆయన స్వయంగా చెప్పాడు చూడండి, AndhraPradesh ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి ప్రత్యక్ష బాధ్యత నేనే. జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా, దీనివల్ల మీకు హక్కులు వస్తాయి, మీ భూమి రక్షణగా ఉంటుంది. ఏ మరి ఆయన తల్లిదండ్రుల భూమి పివి రమేష్కి ఎందుకు రాలేదు? ఇంకా పూర్తి స్థాయిలో ఈ యాక్ట్ అమలు కాకముందే పివి రమేష్ లాంటి ఒక వ్యక్తికే భూమి రాకపోతే మీ భూమి నా భూమి వస్తుందా?